మరి APPSC Group 2 ప్రిలిమినరీలో చూసుకుంటే మోర్ దెన్ 90% సక్సెస్ రేట్ అయితే Aarush Eduzone సాధించడం జరిగింది. మరి మెయిన్స్ మన దగ్గర ప్రిపేర్ అవ్వాలని అనుకున్నప్పుడు Aarush Eduzone A to Z mentorship program తీసుకురావడం జరిగింది. కేవలం 1000 రూపీస్. కేవలం 1000 రూపీస్కి మీకు ఇక్కడ ప్రతిరోజు షెడ్యూల్, ప్రతిరోజు మెటీరియల్స్ అందించడం, టెస్ట్లు, బిట్ బ్యాంకులు, ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేయడం, current economy, politics, current science and టెక్నాలజీకి సంబంధించిన మెటీరియల్స్ అండ్ క్లాసులు ఇవ్వడం, కంప్లీట్గా A to Z అందించేటువంటి ప్రోగ్రామ్ మనం 1000 రూపీస్కే ఇస్తున్నాము. ఇది ఆఫర్లో భాగంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కోర్స్ అయితే పర్చేస్ చేయండి. క్లాసెస్ కూడా కంప్లీట్గా క్లాసెస్ కూడా కావాలి అంటే కరెంట్ కాకుండా నార్మల్ క్లాసెస్ కూడా కావాలనుకున్నప్పుడు మరొక 500తో తీసుకోవాల్సి ఉంటుంది. దీని వ్యాలిడిటీ గ్రూప్ 2 ఎగ్జామ్స్ మెయిన్స్ వరకు ఉంటుంది. ప్రతిరోజు వ్యక్తిగత పర్యవేక్షణతో లైవ్ క్లాసెస్తో మిమ్మల్ని చదివించేటువంటి బాధ్యత నాది. Hi, welcome to Aarush Eduzone. మరి APPSC Group 2లో అందరినీ ఇబ్బంది పెట్టేటువంటి, మెయిన్స్లో ఇబ్బంది పెట్టేటువంటి సబ్జెక్ట్ ఎకానమీ. ఎకానమీ ఈ సబ్జెక్టే మీ యొక్క లైఫ్ని, మీ యొక్క ఫేట్ని డిసైడ్ చేసేటువంటి సబ్జెక్ట్, నో డౌట్ ఆ విషయంలో. సో ఎకానమీ అనేటువంటిది ఇక్కడ కాన్సెప్ట్ ఓరియంటెడ్, దాంతోపాటు కరెంట్ ఎకానమీ, కరెంట్ ఓరియంటెడ్ అనేటువంటి ఉంటుంది. సో మరి దీన్ని బేస్ చేసుకొని అసలు ఏ విధంగా చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఏ బుక్స్ చదివితే మనకి మంచి మార్క్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది అని మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. అంటే ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, భలేవారు సార్ బుక్స్ అని చెప్తారు, బుక్స్ లిస్టులు చెప్తారు, చాలామంది చాలా బుక్స్ చెప్తారు, తెలుగు అకాడమీ, NCERT ఇట్లా అన్నీ చెప్తాం. కానీ మన ప్రిలిమినరీకి ఏమైంది, ఏ బుక్ చదివినా ఎక్కడి నుంచి క్వశ్చన్స్ రాలేదు. సో మరి ఇట్లా చదివితే ఉపయోగం ఏముంది సార్ మీరు అని అడగొచ్చు. So as per that pattern ఒక అభ్యర్థికి ఒక తెలివిని ఆఫీసర్ అవ్వగలడా లేదా అనేటువంటి దాన్ని సెలెక్ట్ చేసే విధమైనటువంటి ప్రశ్నాపత్రాలే 99.99% వస్తాయి. అట్లా వచ్చినప్పుడు ఎవరైతే ఫ్యాకల్టీస్ ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి బుక్స్ కానీ, వాళ్ళు చెప్పినట్టు పెట్టేటువంటి టెస్ట్ సిరీస్లు కానీ, వాళ్ళు చెప్పేటువంటి వే ఆఫ్ క్వశ్చన్స్ కానీ ఇవి రిపీట్ అవ్వడానికి ఒక 60 to 70% chance ఉంటుంది. అట్లా ప్యాటర్నే ఫాలో కాకుండా ఇష్టం వచ్చినట్టుగా పేపర్ ఇచ్చినప్పుడు రేర్గా జరుగుతుంటాయి. అలా రేర్గా జరిగింది కాబట్టి 1 స్టాండర్డ్ ఇవ్వాల్సి వచ్చింది. అట్లా రేర్గా జరిగిన కొన్ని పేపర్స్ అంటే ఒక పర్ఫెక్ట్ ప్యాటర్న్ ఫాలో కాకుండా వచ్చినట్టు పేపర్స్ వచ్చినప్పుడు లెంతీ క్వశ్చన్స్ ఇవ్వడమే, అంటే ఒక క్వశ్చనే 3 పేజీలు ఇచ్చేసి ఇదే అత్యంత స్టాండర్డ్ పేపర్ అని అనుకునే తరహా ప్రశ్నాపత్రాలు కనుక వస్తే నేనే కాదు ఎవడు ఎన్ని ప్రిడిక్షన్స్ చేసినా, ఎవరు ఎన్ని బుక్స్ లిస్టులు పెట్టినా, ఎవరు ఎన్ని ముఖ్యమైన టాపిక్స్ చెప్పినా డైనమిక్ సబ్జెక్ట్స్లో ముఖ్యంగా economy, science and technology, polity ఇట్లాంటి అంశాల్లో ఖచ్చితంగా ప్రశ్నలు వచ్చేటువంటిది మనం సాటిస్ఫై అయ్యేటువంటి అవకాశం అయితే ఉండదు. కానీ అన్నిసార్లు అదే విధమైనటువంటి ఎగ్జామ్, అదే విధమైన పేపర్ వస్తుందా అంటే వచ్చేటువంటి అవకాశం ఉండదు, ఖచ్చితంగా ఉండదు. అలా వస్తుంది కదా అని మనం నెగ్లెక్ట్ చేస్తే రేపు నార్మల్గా ఒక ఏదైతే పేపర్ అయితే వస్తుందో, అంటే మన ఐక్యూని టెస్ట్ చేసే విధంగా కంటెంట్ టెస్ట్ చేసేటువంటి విధమైనటువంటి సరైనటువంటి బ్లూ ప్రింట్ విధానాలు ఫాలో అయ్యేటువంటి పేపర్ వచ్చే కనుక మీరు నష్టపోతారు. కాబట్టి ఇక్కడ the best books ఏంటి ఎకానమీలో అని చూసుకున్నట్లయితే, ఎకానమీకి సంబంధించి మీరు కోర్ సబ్జెక్ట్ ఎంత చదివినప్పటికీ కూడా దానిని కరెంటుతో మిళితం చేసి చదవకపోతే ఘోరంగా నష్టపోతారు. ఇది మాత్రం కన్ఫామ్ అనమాట. కాబట్టి ప్రతి టాపిక్కి కూడా మనకి కరెంట్ని రిలేట్ చేసి చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ పంచవర్ష ప్రణాళికలు అనుకున్నాం. పంచవర్ష ప్రణాళికలు అనేటువంటి టాపిక్ మీద మనకి ఇంగ్లీష్ మీడియంలో రమేష్ సింగ్ బుక్ కానీ, తెలుగు మీడియంలో చిరంజీవి గారి బుక్ కానీ, తెలుగు అకాడమీ బుక్ కానీ, ఇట్లా ఏ బుక్ చూసినప్పటికీ పంచవర్ష ప్రణాళికలు, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్, 12th plan, మన నీతి ఆయోగ్ ఫార్మేషన్ వరకు ఉంటుంది. అది చదవాల్సిందే ఖచ్చితంగా. బట్ దానికి రీసెంట్ నీతి ఆయోగ్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా రిలీజ్ చేశాయా, వాటి గురించి కూడా మిళితం చేసుకోవాలి. అది కోర్ సబ్జెక్ట్ కరెంట్ యాడ్ చేసుకోవడం అంటే అనమాట. ఇట్లా చదివినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతాం, లేదంటే అయ్యే ఛాన్సే లేదు. దీన్ని బేస్ చేసుకొని చూసుకున్నప్పుడు కరెంట్కి సంబంధించి ఏంటనేది తర్వాత చూద్దాం. కోర్ సబ్జెక్ట్కి సంబంధించి ఏ బుక్స్ చదవాలి అని చూసుకుంటే ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి మీకు ఈ రమేష్ సింగ్ బుక్ అనేటువంటిది the best book అని చెప్పుకోవచ్చు అనమాట. రమేష్ సింగ్ బుక్ ఇది యూపీఎస్సికి సంబంధించినటువంటి బుక్, యూపీఎస్సికి సంబంధించి వాళ్ళ స్టాండర్డ్లో రాసిన బుక్. ఇది మొత్తం చదివేసి కూర్చుంటానంటే కుదరదు. మన ఎకానమీలో ఏ సిలబస్ ఉంది అనేటువంటి దాన్ని ఇక్కడ ఐడెంటిఫై చేసి ఇక్కడ చదువుకోవాలి తప్ప దీన్ని మొత్తం బట్టి పడతాను ఇదంతా చదువుతానంటే వెనక్కి వెళ్ళినట్లు అవుతుంది అనమాట. సో సోర్స్ నుంచి మనం ఏం పొందాలి, ఏమి వదిలేయాలని తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక తెలుగు మీడియంకి సంబంధించి ఇండియన్ ఎకానమీకి అయితే మనకు ఈ Chiranjeevi sir book latest edition అయితే తీసుకోండి. దాంతోపాటు మన తెలుగు అకాడమీ బుక్ ఏదైతే ఉందో తెలుగు అకాడమీ బుక్ ఖచ్చితంగా తీసుకోండి. తెలుగు అకాడమీ బుక్ తీసుకొని ఒకే బుక్ చదువుతూ కూర్చున్నా నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంది. తెలుగు అకాడమీ బుక్ ఉండాలి ఖచ్చితంగా, చిరంజీవి సార్ బుక్ ఉండాలి. లేదా చిరంజీవి సార్ డబ్బు లేదంటే ఇంకొక మరొక మంచి బుక్ ఉన్నాయి చాలామంది. ప్రైవేట్ ఆథర్స్ రాసినటువంటి బుక్స్ అయినా సరే మంచి బుక్స్ ఉన్నాయండి. ప్రైవేట్ ఆథర్స్ రాసిన బుక్స్ మంచి కాదని కాదు, చాలా మంచి బుక్స్. వాళ్ళు కూడా ఆ స్టాండర్డ్ బుక్స్ నుంచే తీసి రాస్తారు కాబట్టి ఇంకా మంచి బుక్స్ కొన్ని ఉన్నాయి, ఆ బుక్స్ మీరు చదువుకోవచ్చు ఇండియన్ ఎకానమీకి సంబంధించి. అదేవిధంగా మరి ఏపీ ఎకానమీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియంకి అయితే ప్రస్తుతం ఒక స్టాండర్డ్ బుక్ అనేటువంటిది మనకి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఐఎస్ఎన్ రాజు బుక్ అయితే ఉందండి. తర్వాత మనకి తెలుగు మీడియంకి సంబంధించి చూసుకుంటే ఐఎస్ఎన్ రాజు గారి బుక్కే మనకి ఏపీ ఎకానమీకి సంబంధించి ప్రస్తుతానికి the best book ఇది. లేదంటే మీకు మరొకటి మనకి కొడాలి భవానీ శంకర్ గారి బుక్, ఇది కూడా ఇంతకుమించి ఆప్షన్స్ అయితే మనకి ఎక్కడ కూడా లేవని చెప్పాలి. ఈ ఎకానమీకి సంబంధించి the best bit bank నేను రూపొందిస్తున్నాను యాజ్ ఎకానమీ ఫ్యాకల్టీగా. బహుశా అది రావడానికి కొంత సమయం అయితే పడుతుంది. అది వచ్చిన తర్వాత ఆ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, మన ఏ విధంగా మనం ఫార్మేట్ అంటే పాత ఈ కొత్త విధానంలో ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బుక్ ప్రస్తుతం లేదు కాబట్టి ఆ ప్రస్తుతం ఆ విషయం మాట్లాడు. సో ఇక్కడ ఎకానమీకి సంబంధించి మనకి ఏపీ ఎకానమీకి రెండు బుక్స్ అనేటువంటి ఇంపార్టెంట్. సో మరి ఇది దీంతో పాటు రీసెంట్గా తెలుగు అకాడమీ కూడా బుక్ రిలీజ్ చేసింది ఏపీ ఎకానమీకి సంబంధించి. ఆ బుక్ కూడా తీసుకోండి. ఏదైనా ఒక సబ్జెక్ట్కి రెండు బుక్స్ నమ్మండి, రెండు బుక్స్ తీసుకోండి. ఒక స్టాండర్డ్గా గవర్నమెంట్ సోర్స్ అయి ఉండాలి. ఒకటి ఎవరైతే అత్యంత ఫ్లెక్సిబుల్ లాంగ్వేజ్లో మనకి అర్థమయ్యే విధంగా బుక్ రాశారో అది తీసుకోండి. నోట్స్లు రాసుకోవడము అనేటువంటిది అవసరం లేదు అనేది నా ఒపీనియన్. ఎందుకనంటే ఈ ప్రైవేట్ ఆథర్స్ రాసేటువంటి బుక్స్ మనం నోట్స్ రాసుకునేటువంటి ఫార్మేట్లోనే వాళ్ళు ఇస్తారు కాబట్టి నోట్స్ రాసుకోవడం అనేటువంటిది ప్రస్తుతానికి అవసరం ఉండదు. సో మరి ఇవి సరిపోతాయా? సరిపోవు. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్, ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి ఒక స్టాండర్డ్ మెటీరియల్ తీసుకోండి. Interim budget, but economic survey లేదు ఈ సంవత్సరం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇంటర్మ్ బడ్జెట్, రీసెంట్ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలు, అంటే ప్రభుత్వం ఎలక్షన్స్ టైంలో కాబట్టి ఇంటర్మ్ బడ్జెట్లే ప్రవేశపెడతాయి. కొంతవరకు వాటి మీద మనకి వాటి వల్ల ప్రెజర్ కూడా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఆ బడ్జెట్లు ఖచ్చితంగా ఉండాలి, ప్రభుత్వ పథకాలు ఖచ్చితంగా ఉండాలి. తో పాటు బడ్జెట్, ఎకనామిక్ సర్వేలతో పాటుగా ప్రభుత్వ పథకాల మీద అవగాహన చాలా ఇంపార్టెంట్. మరి వీటికి సంబంధించి వెబ్సైట్స్ మనం ఫాలో అయినట్లయితే మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వీటితో పాటు కరెంట్ ఎకానమీ అంశాలు చాలా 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 ఇంపార్టెంట్. అంటే ఇక్కడ కరెంట్ ఎకానమీలో జీడిపి అంచనాలు వివిధ సంస్థలు ఉంటాయి మనకి, ఏషియన్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్, అదేవిధంగా భారత కేంద్ర ఆర్థిక వ్యవస్థ మంత్రిత్వ శాఖ, మూడీస్, ఇట్లా వేరియస్ సంస్థ ఏవైతే ఉన్నాయో ఇంటర్నేషనల్గా వీళ్ళు ఇచ్చినటువంటి ర్యాంకింగ్స్, హెచ్డిఐ ర్యాంకింగ్స్ కానీ, అదేవిధంగా ప్రస్తుతం మనకి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా పెరిగాయి, వేటిలో ఏ స్టేట్ ఏ రేంజ్ ఉంది, ఇలా అన్ని కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాలి. దీనికి సంబంధించి మనకు ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖకు సంబంధించి చూసుకుంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో మనకి PIB website నుంచి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రాసి పెట్టుకుని మనం దానికి అనుసంధానం చేసుకొని చదువుకున్నట్లయితే మంచి స్కోర్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఈ PIB information తోటే మనం కరెంట్ ఎకానమీ కోర్సు స్టార్ట్ చేసాం. ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పాలిటీకి సంబంధించిన 250 రూపీస్ కోర్స్ అయితే స్టార్ట్ చేసాం. ఆ కోర్సులో మీరు జాయిన్ అయితే ఆ బాధ్యత అంతా మేము పడతాం అనమాట. సో ఈ విధంగా మీరు మంచి స్టాండర్డ్ బుక్స్ పెట్టుకొని మంచి వెబ్సైట్స్ని ఫాలో అవుతూ కరెంట్కి కనెక్ట్ చేసుకుంటూ కోర్సు చదివినప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది, లేదంటే రాదు. ఎంత చదివినా ఇన్ని కష్టపడి నోట్స్లు రాసుకుని చక్కగా మనం ప్రిపేర్ అయ్యి సంసిద్ధంగా ఉన్నా 3 పేజీల ప్రశ్న, ట్రాన్స్లేషన్స్, కరెంటు ఖాతా అంటే విద్యుత్ ఖాతా, ప్రొడ్యూసర్ అంటే నిర్మాత అనే ట్రాన్స్లేషన్ మిస్టేకులతో పేపర్ ఇచ్చినప్పుడు మనం ఏం చేయలేం. అవి రేర్గా జరుగుతాయి. రేర్ కండిషన్స్ని మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే మాత్రం నష్టపోతాం. సో అవి అప్పుడప్పుడు జరుగుతాయి. జరిగినా దానివల్ల మనకి లాభమే జరిగింది కొంతవరకు, అది తర్వాత విషయం. ఇది ఒక సక్సెస్ స్ట్రాటజీ అనమాట. ఈ విధంగా మీరు ఎకానమీని తీసుకోండి, మంచి ప్లాన్ వేసుకొని చదవండి. ఎకానమీ డిసైడ్స్ your future అనేది మరి మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you. మీరు గ్రూప్ 2 ప్రిలిమినరీ క్వాలిఫై కాలేదా, లేదా ఫస్ట్ టైం రాబోయేటువంటి నోటిఫికేషన్ గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే Aarush Eduzone long term batch start చేస్తుంది. దీని యొక్క వ్యాలిడిటీ 2 years ఉంటుంది. A to Z క్లాసులు, షెడ్యూల్, మెటీరియల్, బిట్ బ్యాంక్స్, అదేవిధంగా ప్రతిరోజు టెస్టులు, రిజల్ట్, వ్యక్తిగత పర్యవేక్షణ A to Z అందించి 100% గ్యారంటీ జాబ్ అనేటువంటి ప్రామిస్తో ఈ కోర్స్ మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ కనపడేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి I'm interested to join అని ఒక మెసేజ్ అయితే చేయండి. సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఖచ్చితంగా 100% గ్రూప్ 2, నెక్స్ట్ గ్రూప్ 2లో మీరు జాబ్ అయితే సాధించే విధంగా మేము మా ఫ్యాకల్టీస్ మిమ్మల్ని విజేతలుగా అయితే 100% నిలుపుతారు. Thank you.